నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో అమృత్ పైలాన్ కూల్చివేతపై మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పోలీసు విచారణకు హాజరయ్యారు. పోలీసులు ఆరున్నర గంటల సేపు సుదీర్ఘంగా విచారించారు. విచారణ అనంతరం మాజీ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. విలేకరులు తమకు ప్రెస్ క్లబ్ కావాలని కోరడంతో పైలాన్ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ మీడియా వారికి ప్రెస్ క్లబ్ వాడుకునేందుకు ఇవ్వడం జరిగిందన్నారు. పైలాన్ కూల్చివేతలో తమ ప్రమేయం లేదని చెప్పారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం తాము ఎప్పుడూ ప్రోత్సహించలేదన్నారు. పోలీసులు అడిగిన నలభై రెండు ప్రశ్నలు సమాధానం చెప్పానని తెలిపారు. ఈ కేసులో కుట్రకోణం దాగి ఉందని అనుమానాలు వ్యక్తం చేశారు. వైసీపీ వారిపై, మాకు మద్దతుగా ఉన్న మీడియా వారిపై అక్రమ కేసులు బనాయించారని ఆరోపించారు. అధికార పార్టీ ఎన్ని పన్నాగాలు పన్నినా సత్యమే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులు చేస్తున్న అరాచకాలు, అక్రమాలు బయటకు తీస్తామని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈరోజు పైలాను కూల్చాము, ఆ స్థలాన్ని మేము ఇచ్చామని మా మీద కొన్ని అబద్ధపు సాక్ష్యాలతోటి ప్రేరేపించడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని కూడా మమ్మల్ని అడిగినప్పుడు దానిలో ఎవరి ప్రమేయం లేదు, అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు ప్రెస్ క్లబ్ కావాలంటే ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ అన్న ఇప్పించండి అని అడిగిన మీదట అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది.
ఆపునా
అదేవిధంగా చేయటం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని కావలి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రమంతా కూడా తెలిసిన విషయం.
ఇయ్యారు అట్టా ఉండు.
మరో
ఈ తెలుగుదేశం హయాంలో
కింద ఉందలే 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 కింద కింద కను కొద్ది
అన్న కింద కన్నా నువ్వు అంత పైకి పెడితే అట్టు నువ్వు.
ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్
నేనా
నేను నీకోసం పైకి వెళ్తే నువ్వు అది చూడు, నీదే ఫోన్ వస్తుంది నాకు.
పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టాలా
కింద కను కొద్దిగా కింద తీసుకో. కింద నా కెమెరాని
అనే ఒక దురుద్దేశంతో ఈరోజు కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ ఈరోజు ఎప్పుడో జరిగిన
అన్న అట్టే ఉండు, అట్టే ఉండు.
పైలాను కూల్చివేతకు సంబంధించి
కొద్ది కింద కనుకో.
ఓకేనా?
ఆ కేసుని రీఓపెన్ చేసి ఈరోజు దాన్ని అడ్డు పెట్టుకుని దాదాపు పదమూడు మందిని పదమూడు మంది మీద త్రీ not seven మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని తప్పుడు కేసులు బనాయించి
ఇట్లా పెట్టించా
కొంతమంది మీడియా సోదరులని జైలు పంపటం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అక్రమ కేసులు బనాయించటం, ఇవన్నీ కూడా జరిగినాయి.
తిరుమల డౌన్ చేయి కొద్దిగా.
కోర్టు మాకు కొంతమందికి
తర్వాత
ఇంట్రీమ్ ఆర్డర్ రిలీఫ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా
అసలు అట్లే ఉంటుంది.
మన కావలి
పైకెత్తు.
నియోజకవర్గంలోని పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా సహకరించండి అని చెప్పిన మీదట ఈరోజు వారి పిలుపు మేరకు ఉదయం పది గంటలకి పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరడం జరిగింది.
ఓకేనా?
మేము అదేవిధంగా వారు చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్కి రావటము, దాదాపు ఐదు గంటల దాకా వారికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మమ్మల్ని అడగటము, వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పటం కూడా జరిగింది.
తిరుమల ఒక్క ఒక్క
ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఒక విధంగా ఇది మీడియా సోదరులకి సంబంధించిన సమస్య. గతంలో వారు ప్రెస్ క్లబ్ ప్రెస్ వాళ్ళందరికీ కూడా ప్రెస్ క్లబ్ పెట్టుకునేదానికి అంటే మీడియా పాయింట్ ఒకటి కావాలని సోదరులంతా కూడా అడగటం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నేను కూడా ప్రెస్ క్లబ్ సంబంధించి ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే ఇద్దామని అధికారులతో కూడా మాట్లాడి అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది.
వస్తున్నా.
కానీ ఈరోజు పైగాను కూర్చాము, ఆ స్థలాన్ని మేము ఇచ్చామని మా మీద కొన్ని అబద్ధపు సాక్ష్యాలతోటి ప్రేరేపించడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని కూడా మమ్మల్ని అడిగినప్పుడు దానిలో ఎవరి ప్రమేయం లేదు, అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు ప్రెస్ క్లబ్ కావాలంటే ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ అన్న ఇప్పించండి అని అడిగిన మీదట
ఆపునా? వస్తుంది, ఆపు.
అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయడం జరిగింది.
ఇది వాస్తవం. దీన్ని ఎవ్వరు కూడా కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము.
ఏందన్నా?
కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు సిక్స్ అండ్ హాఫ్ అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేటం గేట్ చేసి దానికి సంబంధించిన నలభై రెండు క్వశ్చన్స్ మమ్మల్ని అడగటం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది.
కింద పెట్టు. ఏందన్నా? పైకి పోయి పైకి.
కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది. కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది. కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు. ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం.
ఎప్పుడైతే నేను చెప్పినట్టు చెప్పు. చెప్పు
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి నాయకులు చేస్తున్న అక్రమాన్ని కూడా తప్పకుండా బయటికి తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
చెప్పు, నా కెమెరా వస్తే. ఇట్టా ఇట్టా అటు. పోరాటం తిరుమల.
కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము.
మొబైల్
కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు సిక్స్ అండ్ హాఫ్ అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేటం గేట్ చేసి దానికి సంబంధించిన నలభై రెండు క్వశ్చన్స్ మమ్మల్ని అడగడం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది. కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు.
చేతి కొంచెం.
ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి నాయకులు చేస్తున్న అక్రమాన్ని కూడా తప్పకుండా బయటికి తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నేను పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పైకి నన్ను.
Yeah.